Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
ఇవాళ కథ చెప్పించే దాతలు ఎవరెవరు?
ఎవరెవరు
ఈ రామ రామ నా శబ్దం పలికించే దాతలు మనవలు మనవరాళ్ళు. ఐమాల నుండి మీరు మార్పాలా?
మరపల ఐమ వీరస్వామి.
మరపాల. మరి మనవరాలు మరపాల ఐమవ్వ, మనవరాలు గౌన్ల శ్రీలత, మనవడు సీను, మనవరాలు దయ్యాల సుజాత, మనవడు గణేషు, మనవరాలు అన్న సంధ్యవ్వ, మనవడు రమేషు, మనవరాలు గౌన్ల శ్రీలత, మనవడు కుమారు,
మనవరాలు మనవరాలు శ్రీలత, మనవడు శ్రీనన్న, మనవరాలు సుజాత, మనవడు గణేష్, మనవరాలు సంధ్య, మనవడు రమేష్, మనవరాలు శ్రీలత, మనవడు కుమార్,
మనవరాలు సవుట కవిత,
మనవరాలు కవిత.
మనవడు చేరాలు, మనవరాలు మంగ కట్టవ్వ,
మరి మనవడు చేరాలు, మనవరాలు కట్ట, మనవడు కట్టయ్య,
మనవడు కట్టయ్య, మనవరాలు పీరాల పద్మవ్వ, మనవడు కుమారు, మనవరాలు పీరాల భారతి, మనవడు ఐలయ్య, మనవరాలు బండి హైమవ్వ, మనవడు లింగయ్య, మనవరాలు కంచె శారద, మనవడు మహేషు, మనవరాలు బుడిగొండ చంద్రకళ,
మనవరాలు పద్మ, మనవడు కుమార్, మనవరాలు భారతి, మనవడు ఐలయ్య, మరి మనవరాలు హైమ, మనవడు లింగయ్య, మనవరాలు శారద, మనవడు మహేష్, మనవరాలు చంద్రకళ, మనవడు శ్రీను,
మనవడు సీను, మనవరాలు మంగ కాంత,
మనవరాలు కాంత, మనవడు మధు,
మనవడు మధు, మనవరాలు మంగ కవిత, మనవడు వెంకన్న, మనవరాలు జూ జూకాల జూకాల కళ్యాణి, మనవడు సోమన్న, మనవరాలు
మనవరాలు కవిత, మనవడు వెంకన్న, జూకాల జూకాలే, మనవరాలు కళ్యాణి, మనవడు సోమన్న,
మందపూరి
మందూరి,
మందపురి మందపురి కరుణవ్వ,
మందపూరి కరుణ.
మనవరాలు కరుణ, మనవడు శివ,
మనవడు శివ, మనవరాలు గోవిందు మాధవి, మనవడు సంపతు, మనవరాలు దూడ లావణ్య, మనవడు భాస్కరు, మరి బిడ్డ కీర్తి చేసులైన పీరాల లక్ష్మి, మరి కీర్తి చేసులు అల్లుడు కుమరయ్య, మరి బిడ్డ మంగ కమలవ్వ, కీర్తి చేసులు మరి అల్లుడు బీరయ్య, మరి కీర్తి చేసులు మంగ మల్లవ్వ,
మనవరాలు మాధవి, మనవడు సంపత్, మనవరాలు లావణ్య, మనవడు భాస్కర్, మరి బిడ్డ లక్ష్మి, అల్లుడు కుమరయ్య, మరి బిడ్డ కమలవ్వ, మరి అల్లుడు బీరయ్య, మరి బిడ్డ మల్లవ్వ,
మరి ఆ కీర్తి చేసులు అల్లుడు ముత్యాలు,
అల్లుడు ముత్యాలు,
మరి బిడ్డ కీర్తి చేసులు గౌన్ల సుమలత మనవరాలు, మరి మనవరాలు సుమలత.
మరి మనవరాలు సుమలత.
ఇంతమంది బలగము కలిసి మనవలు మనవరాళ్ళు, బిడ్డ అల్లుళ్ళు, మరి మనవలు మనవరాళ్ళు కలిసి అమ్మా అమ్మా పాప ఏ లోకం వెళుతివి, ఎక్కడికి పోతివి, మాకు మల్లెట్లా కనబడతావమ్మా, చిన్ననాడు మమ్మల్ని కొడుకుల పిల్లలని బిడ్డల పిల్లలని మమ్మల్ని సంకనెత్తుకొని సరిముద్దులాడి గోటి ముద్దలు పెట్టి అదిగో అన్నం పెట్టి అమ్మ మమ్మల్ని ఎత్తుకొని ఆడిపించిన అమ్మ పాపవ్వా, ఏడబోతి మాకెట్లా మళ్ళా కనబడతావు, మా అమ్మ పేరు మీద రామ రామన్న శబ్దం పలికిత్తే ఎన్నిసార్లు రామ రామ అంటే అన్ని మెట్లు ఎక్కి మా చనిపోయిన మా అమ్మ జీవి సక్కంగా సర్గమందల్లని.
పాప అరే రే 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 ఆ
మరి ఇంతమందికి బలగం కలిసి అమ్మ పాపవ్వ పేరు మీద అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో. అయ్యో ఎదిగా పాపమా ఎడగాన రాదు ఇంతేసి మందిలోనా. అయ్యో పోయింది పాపమా పనమూల తిరుకోనే పోయిందా. మనవరాలు అయినవా నిన్ను వెళుతుంది అమ్మంటా వెళుతుంది. మనవరాలైమవ్వా అది కచ్చిన ఈ అర్ధరాత్రి పూట నేను బాగిలేని అమ్మాను బయలుదేరి పోది మనవరాలైమవ్వా. మనవాడా వీరస్వామి రూపుగాన రాదు నా పేరు మాసినా. మనవరాల శ్రీలతవ్వ బాగిదేరి నాది మనవాడా సీనన్నా. మనవరాల సుజాత బాగిదేరి నాది మనవాడా గణేశు. మా అమ్మ పండుగ నా పండుగ వచ్చి నా పండుగ చేతల్లా. మనవరాల సంజవ్వ బాగిదేరి నాది మనవాడా రమేషు. నేనున్నా నాడు బిడ్డ మీరందరవ్వా నా ఇంటికి వచ్చిన నాడు మీరు పండుగ వచ్చిన నాడు బిడ్డ నా ఇంటికి వచ్చి మీరు చిలకల గుంపులోనే మీరు చిలకల గుంపులోనే నా చుట్టూ బిడ్డ మీరు తిరుగుదంటే మీరు ఇల్లు ఇవ్వాలంటే కాకి మలగామని నేను చెప్పుకున్నా. నేను నా బిడ్డల పిల్లలు నా కొడుకుల పిల్లలు అని నా కాకి వలగామని నా కాకి బలగామని చెప్పుకున్నా నేను నా మనవరాలు నేను.
మనవరాల శ్రీలతవ్వ బాగిదేరి నాది మనవాడ కుమారు. ఈడికి పది రోజుల పొద్దు ఐదంది నా రూపుగాన రాజా. మనవరాల కవిత నేను పోతానా మనవాడ సేరాలు. మనవరాల కట్టవ్వ బాగిదేరి నాది మనవాడ కట్టయ్యా. నా ప్రాణం పోవంగా మీరందరి బిడ్డ నాకు బలగమాది కట్టే. అది పోలేక నా జీవి పొరడాడుకుంటా నా జీవి ఎల్లి బాయే. మనవరాల పద్మవ్వ బాగిదేరి నాది మనవాడ కుమారు. మనవరాల భారతి నేను పోతానా మనవాడ ఐలయ్యా. మనవరాల ఐమవ్వ మనవడా లింగయ్య, మనవరాల శారదవ్వ, మనవడా మహేషు, మనవరాల చంద్రకళ, మనవడా సీనన్న, మనవరాల కాంతవ్వ, మనవడా మదన్న, మనవరాల కవిత, మనవడా వెంకన్న. నేనున్న నాడు మనవరాళ్ళు మీరు మీ పిల్లలు తీసుకొని మా అమ్మ ఉన్నదాన్ని మీరు పనులు పట్టుకొని నా ఇంటికి వచ్చిన నాడు బిడ్డ మీ అత్తగారు ఇళ్ళల్లో పోంగా మీరు పైలం మీ పిల్లలు పైలమని సాగదోలున్నే బిడ్డ. మనవరాల కవిత బాగిదేరి నాది మనవాడా వెంకన్న. నాకు శివుడు చెట్టు కట్టినాడు ఎవడు సాయం నేను వెళ్ళిపోతానా. మనవరాల కళ్యాణి, మనవడా సోమన్న, మనవరాల కరుణవ్వ, మనవడా శివన్న, మనవరాల మాధవి, మనవడా సంపదన్న, మనవరాల లవణ్య, మనవడా భాస్కరు. అమ్మా ఈడికి అమ్మ పేరు మాసిపోతుంది, నేను వెళ్ళిపోతానా. ఈడికి అమ్మ పేరు మాసిపోతుంది, నేను వెళ్ళిపోతానా. నీ బాబా వీరయ్యా నేను నాకు నాకు తొవ్వ దొరికినాది.
మీ తాత బీరయ్య వేణ తొవ్వ నాకు నాకు తొవ్వ దొరికినది. నా బిడ్డ లక్ష్మి వేణ తొవ్వ నాకు నాకు తొవ్వ దొరికినది. నా బిడ్డ మల్లవ్వ వేణ తొవ్వ నాకు నాకు తొవ్వ దొరికినది. ఓ బిడ్డ బిడ్డ లక్ష్మి, ఓ బిడ్డ మల్లవ్వ, ఇవాళ మీరిద్దరుంటే బిడ్డు మీ అందరిట్లా మీ బిడ్డలతోని ఇవాళ మీరు కలిసిమెలిసి ఉండి మా అవ్వ పండుగ నా పండుగ ఎదురే బిడ్డలారా. నా బిడ్డ లక్ష్మి ఏడబోతి బిడ్డ, నువ్వు ఎక్కడ పోతి బిడ్డ? అయ్యో నా బిడ్డ మల్లవ్వ ఏడబోతి బిడ్డ, నువ్వు ఎక్కడ పోతి బిడ్డ? బిడ్డ నీ యొక్క బిడ్డ నాకు ఏమో చెప్పినావే నా బిడ్డ మల్లవ్వా. బిడ్డ నీ యొక్క బిడ్డ నాకు ఏమో చెప్పినావే నా బిడ్డ మల్లవ్వా. వాళ్ళను తల్లి లేని పిల్లారా చేసిపోతీవానే నా బిడ్డ మల్లవ్వా. నా మనవరాలు సుమలాత వీణ తొవ్వ నాకు నాకు తొవ్వ దొరికినది. నా మనవరాల సుమలాత ఏడబోతి బిడ్డ, నువ్వు ఎక్కడ పోతీవా బిడ్డ? నువ్వు పుట్టిన నాడు బిడ్డ కొడుకు బిడ్డ వాని నా సంగనెత్తుకున్నా. అయ్యో సంగనెత్తుకున్నా అమ్మా సర్గమంది నాదా మీ అమ్మ పాపవ్వా. గంగా ఓ శివలింగ గంగా ఓ శివలింగ బొంగుల పట్టిన గంగా పడిని పట్టింది ఎండ, ఎండల్ల వానల్ల బండి పోతున్నదా బండిల పాపవా బయలెళ్ళిపోతున్నా బయలెళ్ళిపోతున్నా. నీ యొక్క మనవరల్లు నీ యొక్క మనవరల్లు బండి కండం ఓ అమ్మ పాపవ్వ గటేడు పోతున్నవే, ఎంత బాధపడితే అయ్యో మనవరాళ్ళు వట్టిగా పోతలేరు. ఎరగట్టి పేడగట్టి పేడాల వండబెట్టి కుమ్మరింటి కుండతోటి శాలెట్టి బట్టతోటి కోటింటి సరుకుతోటి నలుగురు మొయ్యంగరా పది మంది ఎడవంగను నా పేడ వెనక మీరు మీరల్లా చూసుకుంటా. ఓ అమ్మ పాప నీ ఇల్లు గీడున్నదే, నీ జాగ గీడున్నదే, గటేడు పోతున్నావు అంట బాధపడుతున్నా. అయ్య మనవరాళ్ళు మీరు తినేటి కంచం విడిచి, పడుకున్న మంచం విడిచి, మీరు ఉండేటి ఇల్లు విడిచి నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో మనవరాళ్ళు ఆ ఇల్లు బాకీ లేదు, నాకు ఆ జాగ బాకీ లేదు, అడవిలో నా ఇల్లు ఆ మూడు ముళ్ళ జాగా ఇంకెక్కడ నా ఇల్లు, ఆ నా ఇల్లు కట్టుకున్నా దింపుడు ఎల్లల కాడ ఆ నన్ను కింద దించినారా, చెవుల్లో నోరు పెట్టి ఆ అమ్మంట పిలిచినారా, మీ యొక్క పిలుపులైనా నా కల్లా అందలేవు, నేను వెళ్ళిపోతూ ఉన్నా. ఆ బలగన్ని వాసినారా మయ్యల్ల పోసినారా పాపవను ఆ పూలన్న పోసినారా, ఆ పూజకు చేరినారా. మరి ఇంతమంది బలగం మనవలు మనవరాళ్ళు కలిసి బాకీ.
అయిపోయినాక చేయరు, అందరు లేచిపోతారు కాదే.
మీకు ఇది అడ్డుతుంది మీ పక్కన.